ఈ విధంగా బిల్డింగ్ సీలింగ్ ఈ విధంగా పెచ్చులు ఉడుతుందని చాలామంది పైన ఫ్లోర్ మొత్తం చిప్పింగ్ చేస్తూ ఉంటారు. అలా చేయొద్దని చెప్తున్నాను. ఎందుకంటే అలా చేయటం వల్ల మనకు చాలా బడ్జెట్ అవుతుంది. మనం ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలనుకుంటే సింపుల్గా తక్కువ బడ్జెట్లో మనం చేసుకోవచ్చు. ముందుగా వచ్చేసి మనకు స్లాబ్ వెళ్ళి చెక్ చేసుకుంటే క్రాక్స్ ఉంటాయి. క్రాక్ కటింగ్ చేసుకోవాలి. ఇంకా ఎక్కడైనా హోల్స్ కానీ అవి లేకుండా మొత్తం లెవెల్ చేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసిన క్రాక్ల్లో ఎపాక్సీ నింపుకోవాలి. ఈ ఎపాక్సీ పోయటం వల్ల మనకు క్రాక్ ఎక్కడ దాకా అక్కడ దిగి మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఇంకా తర్వాత ఎపాక్సీ డ్రై అయిన తర్వాత మనం క్రాక్ మీద పేస్ట్లా పెట్టుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా పెట్టుకోవాలి. ఈ విధంగా స్లాబ్ మొత్తం ఎక్కడ క్రాక్ను పెట్టుకోవాలి. తర్వాత మనం 3 కోట్స్ PU coat apply చేసుకోవాలి. ఈ PU coat first coat, second coat, third coat, ఒక్కో కోట్ వచ్చేసి డ్రై అయిన తర్వాతనే అప్లై చేసుకోవాలి. ఈ కోట్ వేయటం వల్ల మనకు వర్షాకాలం వాటర్ దిగితే సమ్మర్లో కూల్ ఉంటుంది. ఇంకా ఫ్యూచర్లో క్రాక్స్ అనేవి రావు. మీకు కూడా ఇలాంటి సర్వీస్ కావాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఏపీ తెలంగాణలో సర్వీస్ అవైలబుల్గా ఉంది. మా వీడియో నచ్చితే like and share and subscribe.